Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
నా పేరు రాజేందర్ గౌడ్.
ఏం చేస్తారండి? కళ్ళు గీత కదా!
వృత్తి కళ్ళు గీత కార్మికుడు.
ఓకే. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఎట్లా ఉంది? కళ్ళు వస్తుందా ఇప్పుడు తాటి చెట్టు మీద?
కళ్ళు చాలా కష్టంగా ఉంది.
ఆ! ఓకే. రోజుకి ఎంత వస్తుందండి నార్మల్‌గా?
రోజుకు ఒక 400-500 కైకిలు రావాలి, అది షువర్ రావట్లేదు సమ్మర్ కాబట్టి.
హ్మ్. ఓకే. హ్మ్. ఇప్పుడు ప్రభుత్వాలు పోయిన ప్రభుత్వం గానీ, ఈ ప్రభుత్వం గానీ మీ యొక్క అంటే ప్రమాద బీమా గానీ మీకేమైనా గ్యారంటీ ఇచ్చిందా?
గ్యారంటీ పోయిన గవర్నమెంట్ ఇచ్చింది, అప్పుడు రెంటల్ మాఫ్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా రేవంత్ రెడ్డి మాకు హామీ ఇచ్చిండు. ఇంకా
ఓకే. ఇప్పుడు తెలంగాణలో లోక్‌సభ ఎన్నికలు వస్తున్నాయి. సో, పెద్దపల్లి కూడా లోక్‌సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ఎవరు గెలుస్తారు? 3 ప్రధాన పార్టీలు బరిలో ఉన్నాయి. అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్, బీజేపీ. ఎవరు గెలుస్తారు ఇక్కడ?
ఇప్పటికైతే వంశీ అంటుండు.
వంశీనా? ఆ! ఎందుకు కాంగ్రెస్ కోటేయాలి? ఎందుకు వంశీని మళ్ళీ అంటే పార్లమెంట్‌కి పంపియాలి?
మా శ్రీధర్ బాబు గారు ఉన్నారు కాబట్టి, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి, దాని గురించి మా ఎమ్మెల్యే గారు పనులు చేస్తారు కాబట్టి దాని గురించి మేము వంశీని గెలిపించాలనుకుంటున్నాం.
ఆ! హ్మ్. ఓకే. ఇప్పుడు వివేక్ గారి కుటుంబం గాని, కాకా గారి కుటుంబం గాని పేద ప్రజల కోసం కృషి చేసే వ్యక్తి అంటారా?
కృషి చేసిండు వాళ్ళ తాతగారు కృషి చేసిండు వివేక్ వెంకటస్వామి.
ఆ! ఆ! హ్మ్. అదే.
అదే
ఆ! ఇప్పుడు ఆయన ఆపదలో ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటారా?
ఓకే ఉంటారు.
ఉంటారా? ఆ! ఓకే. ఎట్లా ఉన్నాయి కాంగ్రెస్ గ్యారంటీలు? 6 గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి? పథకాలు ఎట్లా ఉన్నాయి?
4 పథకాలు అయితే సక్సెస్ అండి
హ్మ్. ఓకే. మీకేమైనా పొలం ఉందా?
ఉంది.
హ్మ్. ఇప్పుడు రైతు బంధు వచ్చిందా మీకేమైనా?
రైతు బంధు రుణమాఫీ అయింది ఇంతవరకు.
అయిందా? రుణమాఫీ అయిందా?
అయింది అయింది.
ఓకే.
రుణమాఫీ కాలే ఇంకా.
హ్మ్.
నాది ఇప్పుడు కొంతమందికి అయిందన్న, 70 ఏళ్ళ అయింది.
ఓకే. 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 ఇటు ఇటు. ఆ! ఇప్పుడు రైతు బంధు ఏమైనా వచ్చిందా?
రైతు బంధు ఇంకా వాళ్ళే
ఇంకా పడలేదా? ఓకే. హ్మ్. ఓకే.
కొంతమంది వాళ్ళే.
హ్మ్. ఏమనుకుంటున్నారు జనాలు? ఏమనుకుంటున్నారు? ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు? ముఖ్యంగా రైతులు, రైతు కూలీలు ఏమనుకుంటున్నారు?
రైతు కూలీలు అంటే ఇక వాళ్ళది వాళ్ళకి ఉంటుంది, వ్యక్తిని బట్టి ఉంటుంది.
అదే.
ఇక మనం ఏం చెప్పలేం కదా సర్వేలో.
అదే. అదే. హ్మ్. ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ ఎట్లా ఉంది పెద్దపల్లిలో?
బీఆర్ఎస్ ఇక్కడ ఈ పెద్దపల్లి అంటే కష్టమే మాకు తెలిసి మా ఏరియా వరకు.
కష్టమా బీఆర్ఎస్? ఓకే. ఓకే. బీజేపీ ఎట్లా ఉంది ఇక్కడ? బీజేపీ కష్టమేనా?
బీజేపీ కష్టమే.
గెలుచుడు కష్టం.
ఓకే. ఇప్పుడు వంశీ ఎంత మేరతో గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
ఇక మెజార్టీ అంటే మనం చెప్పలేము, ఇక దాన్ని బట్టి చెప్పలేము పక్కా.
కానీ జనాలు ఓటేస్తారా కాంగ్రెస్?